కారేటి నగరం మండలము. నా పేరు ఎం ధనంజయులు. ఇది వచ్చి కుందిని గొమ్ములు అనేసి దీని పేరు. దీని పేరు వచ్చి కుందిని గొమ్ములు అంటారు. ఇది రొంత పుల్లగా ఉంటుంది. తెల్లారితో తింటే, రొంత సందాలు తింటే రొంత చేదుగా ఉంటుంది. పెట్టుకోవాలా? ఇది వచ్చి తెల్లారితో తింటే మన ఆకలి బాగా ఎత్తుంది. దీని గురించి పొట్టగిట్ట ఉబ్బరం ఉన్నా తగ్గుతుంది. చూపు కూడా బాగా కనపడుస్తుంది. మంచిది ఒంటికి. దీన్ని తెల్లారితో ఉదయం తిన్నారంటే బాగుంటుంది. దీంతో కూడా కరింపాకు ఇది రెండు వేసుకొని నవిలి బాగా తింటే ఇంకా శుభ్రంగా కడుపు క్లీన్ అవుతుంది. శుభ్రంగా ఆకలి బాగా ఎత్తుంది. మనుషులు బాగుంటారు. ఒళ్ళు నొప్పులు గిల్లు నొప్పులు రావు. ఆకలి బాగా ఎత్తుంది. మనుషులు కూడా బాగుంటారు. ముఖం గిఖం తెంపుగా ఉంటుంది, కళ ఉంటుంది. వాడి ముఖం పుట్టినా కూడా కొంత తెంపుగా ఉంటుంది ముఖం. ఇది తినేసినాక ఇంకా నోరు స్మెల్గా బాగుంటుంది.
నోరు తీపిగా, నోరు కూడా తీపిగా
అందు గురించి తిన్నాక మళ్ళీ రొంత తీపిగా ఉంటుంది, నోరు కూడా స్మెల్ బాగుంటుంది. మనం మిఠాయి తింటే కదా చప్పరిస్తే ఎట్టుంటుంది, ఆ మార్గం వచ్చేస్తుంది నోరు. అందు గురించి దీన్ని వాడండి మీరు తప్పనిసరిగా. దీన్ని వాడినారంటే మీకు ఆరోగ్యానికి మంచిది.
మంచిది. అడవి అడవి అడవిది
అడవిలో ఉంటుంది ఇది.
కుందిన కుంది పేరు.
అడవిలో తెచ్చుకొని దీని పేరు కుందిన గొమ్ములు అంటారు. దీన్ని బాగా వాడినారంటే మీకు ఆరోగ్యానికి మంచిది. ఇది అక్కడక్కడ దొరకదు, ఎక్కడో ఒక చోట ఉంటాయి. వాటిని తెచ్చుకొని మీరు వాడినారంటే ఇంటి ముందర కూడా నాటుకొని వాడుకోవచ్చును. అవి ఎగిరిస్తూ ఉంటాయి, మనం గిల్లుకొని తింటూ ఉంటే కూడా అవి ఎగిరిస్తూ ఉంటాయి. అందు గురించి దీన్ని తెచ్చుకొని నాటుకొని ఇంటికాడ కూడా
పెంచవచ్చు.
ఇది చేసుకోవచ్చును. దాన్ని పైరు మార్గ చేసుకొని కూడా తింటూ ఉండవచ్చును. అందరూ తినచ్చు, పిల్లలు తినచ్చును, పెద్దోళ్ళు తినచ్చును, ముసలోళ్ళు తినచ్చును, ప్రతి ఒక్కరు తినచ్చును.
అందరు.
పత్తం గిత్తం లేదు దీనికి. ఆరోగ్యానికి మంచిది. కడుపులో పుండు గిండు ఉన్నా కూడా పేగుల్లో అవంతా కూడా మానుతుంది. కడుపు నొప్పి సరిగ్గా రాదు. దీని గురించి మీకు ఆరోగ్యం బాగుంటుంది. దీన్ని వాడినారంటే మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. మీకు ఆకలి బాగా ఎత్తుంది. ఒక ముద్ద సంగటి తినేవాడు 1.5 ముద్ద సంగటి తింటాడు. 1.5 ముద్ద సంగటి తినేవాడు 2 ముద్దలు సంగటి తింటాడు. ఆకలి బాగా ఎత్తుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు మంచిగా ఉంటారు. అందు గురించి మీరు దీన్ని తప్పనిసరిగా వాడాలని చెప్తున్నాను. మీరు కంపల్సరిగా దీన్ని ఎత్తుకొచ్చి మీరు వాడుకోండి, మీకు ఆరోగ్యం బాగుంటుంది.
ఇవి కుందిన గొమ్ములు అంటారు. కుందేళ్ళు తింటాయి, ఎండ్రోలు తింటాయి, తాంబేళ్ళు తింటాయి. ఇవన్నీ కూడా వీటిని వాడతాయి. అందు గురించి కుందిన గొమ్ములు అంటారు వీటిని. దీన్ని పచ్చడి చేసుకొని కూడా అన్నంలో కలుపుకొని కూడా తినచ్చు. అది ఉదయం పూటనే తినచ్చును. మధ్యాహ్నం పూట తింటే రొంత చేదుగా ఉంటుంది, ఉదయం పూట రొంత పుల్లగా ఉంటుంది, సందాల పూట పుల్లగానే ఉంటుంది, మధ్యాహ్నం పూట రొంత చేదుగా ఉంటుంది. దీన్ని పచ్చడి చేసుకొని తింటే ఇంకా ఆకలి బాగెత్తుంది, మీకు ఆరోగ్యం బాగుంటుంది. దాని గురించి మీరు ఏమి బాధపడాల్సింది మళ్ళీ పత్యం లేదు, పత్యం గిత్తం లేదు, అన్ని వస్తువులు తినచ్చు. కడుపులో పుండున్నా ఏదున్నా మీకు ఆకలి బాగా, ఇప్పుడు అల్సర్ నొప్పి ఉన్నా కూడా సుమారు అవుతుంది. అల్సర్ ఉండే వాళ్ళకి ముఖ్యం ఇది. అల్సర్ ఉండేవాళ్ళు కానీ తిన్నారంటే 41 రోజు తిన్నారంటే వాళ్ళకి అల్సర్ అనేది లేకుండా పుడుస్తుంది దీన్ని తింటే. అందు గురించి అల్సర్ ఉండేవాళ్ళు ముఖ్యంగా దీన్ని ఉదయము ఒక్కొక్క రెండు రెండు గిల్లుకొని తింటే కూడా చాలు. ఉదయం రెండేసి గిల్లుకొని తింటే కూడా చాలు. ఆ అల్సర్ నొప్పి అనేది 41 రోజు తిన్నారంటే ఆ అల్సర్ నొప్పి లేకుండా శుభ్రంగా పూడుస్తుంది. మళ్ళీ ఎప్పటికీ రాదు. మీ జీవితాంతం మీకు ఆ అల్సర్ అనేది లేకుండా పూడుస్తుంది. అందుకే మీరు దీన్ని వాడండి కంపల్సరీగా అని చెప్తున్నాను నేను. ఈ ఉప్పు, చింతపండు ఒక రవ్వ, ధనియాలు, పోతే ఎర్రగడ్డ, తెల్లగడ్డ అవి వేసుకొని పచ్చడి చేసుకుంటే సమున్లో వేయించుకొని కొంత నూనెలో వేసుకొని కరింపాకు అవి వేసుకొని పచ్చడి చేసుకొని తింటే ఇంకా ఆరోగ్యానికి బాగుంటుంది.
మామూలుగానే తింటే మంచిది.
మనం కూరకేం వేసుకుంటే అవంతా వేసుకొని దీన్ని ఈ గిల్లుకొని కొనలే పచ్చడి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. తినేదానికి ఆరోగ్యంగా కూడా ఉంటుంది, రుచికరంగా కూడా ఉంటుంది.